రుణానుబంధం. తనని ఎవరిక్కడ హాస్పిటల్లో చేర్చారో తులసమ్మకు తెలియదు. కొడుకు చేర్చుంటే ఊరు పేరు చెప్పుండేవాడు కదా. ఇంకేదో జరిగిందన్న ఆలోచనకు వచ్చి ఆ ఊ అంటూ ఏమీ ఎరగనట్టు నసుకుతూ దాటేసింది తులసమ్మ. వారం రోజుల చికిత్స తర్వాత తులసమ్మ డిశ్చార్జ్ అయ్యింది. హాస్పిటల్ గేటు దాటి ఎదురుగా ఉన్న రోడ్డు ఎక్కింది. తనిప్పుడు దారి తిరిగిన బాటసారి. రోడ్డు మీద కుడివైపుగా కొద్ది దూరం నడిచి ఒక బిల్డింగ్ ముందున్న ఖాళీ స్థలంలో కూర్చుంది. అదొక హోటల్ అని తర్వాత అర్థమైంది. హోటల్లోంచి తిరిగి వచ్చేవాళ్ళు కొందరు తులసమ్మ అవతారం చూసి ఆ ముందు తోచిన చిల్లర వేయనారంభించారు. అప్పుడు ఆమె మదిలో బతుకు తెరువుకు ఏదో మార్గం దొరికిందన్న ఆలోచన మెరుపులా మెరిసింది. ఒంటి గంట దాకా కూర్చుని తనకొచ్చిన చిల్లరంతా కొంగును కట్టుకుని బొడ్లో దోపుకుంది. కడుపులో ఆకలి మేలుకొన్నట్లు అనిపించింది. ఎదురుగా కనిపిస్తున్న అడ్డ రోడ్లోకి పోయి ఇళ్ల ముందు నిలబడి అడుక్కుంటూ ముందుకు సాగింది. నాలుగిళ్ళు దాటాక ఓ ధర్మాత్మురాలు అన్నం తెచ్చింది. అది పెట్టించుకునేందుకు తులసమ్మ దగ్గర ఏమీ లేదు. అది గమనించిన ఆవిడ, ఎలా తింటావమ్మా అని అడిగింది. కొద్ది సెకండ్లు ఆలోచించి, దోసిట్లో పెట్టమ్మా తింటాను అంటూ ఒక చెయ్యి ముందుకు జాసింది తులసమ్మ. కొత్తగా అడుక్కుంటున్నావు, అలా ఎలా తింటావమ్మా అంటూ లోపలికి పోయి పేపర్ ప్లేట్లో అన్నం పెట్టుకొని కొంచెం సాంబారు పోసి తెచ్చి తులసమ్మకి ఇచ్చింది. అది తీసుకున్న తులసమ్మకు కన్నీళ్ళు వచ్చాయి. చల్లగా ఉండు తల్లి అంటూ కుండి చేత్తో కళ్ళు తుడుచుకుంది తులసమ్మ. అమ్మ అదిగో అక్కడ రోడ్డు మీద బోరుంది, అక్కడ కూర్చొని తిను అంటూ చెయ్యి చూపి చెప్పింది ఆవిడ. అట్లాగే తల్లి, నువ్వన్నట్లు ఇది నాకు అలవాట్లేని పనమ్మా, తప్పక రావాల్సి వచ్చింది అంటూ బోరు దగ్గర పోయిన తులసమ్మ ఆకలి తీర్చుకొని పక్కనే ఉన్న గాను చెట్టు నీడన పడుకుంది. ఆ పక్కగా పాడుబడ్డ పెంకుటిల్లు ఒకటి తాళం వేసి కనిపించింది. ముందు వైపు పంచ ఖాళీగా ఉంది. రాత్రికి అక్కడ పడుకోవచ్చు అనుకుంది. ఐదు గంటల వరకు అక్కడే పడుకుని లేచి తిరిగి హోటల్ ముందుకొచ్చి కూర్చుంది. చీకటి పడేసరికి ఇంకొంచెం తెల్లరొచ్చి కొంగులో చేరింది. ఎనిమిది గంటలు అవుతున్నా ఆకలి అనిపించలేదు. పక్కనే ఉన్న అరటి పండ్ల బండి దగ్గరికి పోయి, రెండు పళ్ళు ఎంత బాబు అని అడిగింది. ఏం కొనుక్కుంటావా అన్నాడు అతను. అవునయ్యా. నువ్వేం కొంటావులేవ్వా, నిన్ను పొద్దునుంచి గమనిస్తూనే ఉన్నాను, డబ్బులు వద్దులే ఈ తిను అంటూ మూడు పండ్లు చేతిలో పెట్టాడు. అవి తీసుకొని వీధిలోకి పోతుండగా తన ముందుగా పోతున్న ఒకతను ఖాళీ వాటర్ బాటిల్ పక్కన పారేయడం కనిపించింది. దాంట్లో నీళ్లు పట్టుకుంటే రాత్రి ఏ అవసరానికైనా పనికి రావచ్చు అనుకుని ఆ బాటిల్ తీసుకుని మధ్యాహ్నం చూసిన పాత ఇంటి దగ్గరికి పోయింది. ఆ ఇంటి ముందు వీధి లైటు వెలుగుతుంది. ఇంటి ఆవరణలో ఉన్న పచ్చ గన్నేరు చెట్టు నుంచి రెండు కొమ్మలు తుంచి వాటితో పంచలో కొంతమేర శుభ్రం చేసుకుని పడుకుంది. ఉదయాన్నే లేచిన తులసమ్మ గోడ కానుకొని అసలు తను ఇక్కడికి ఎట్టొచ్చానా అని ఆలోచిస్తూ కూర్చుంది. తనకేమీ బోధపడలేదు ఎంత ఆలోచించినా. కొంచెం సేపటికి ఎదురుగా ఉన్న బోరు దగ్గర ఖాళీగా కనిపించింది. పోయి వేళ్లతో పళ్ళు రుద్దుకొని మొహం కడుక్కుంది. అక్కడి నుంచి వీధి చివరికి చూపు సారించింది మొహం తుడుచుకుంటూ. రెండిళ్ళవతల ఒక బొంకు దగ్గర నాలుగురైదుగురు కూర్చొని తినటం కంట్లో పడింది. అటు పోయింది.
ఇడ్లీ టీ అమ్మే బంకది. రెండు ఇడ్లీ ఎంతయ్యా బంకతను అడిగింది తులసమ్మ. రెండు ఇయ్యం, మూడు ఇడ్లీ పది రూపాయలు అవ్వా చెప్పాడు అతను. అయితే మూడు అయ్యయ్యా. ఆమెను ఎగాదిగా చూసి డబ్బులున్నాయా అన్నాడు అనుమానంగా బొంకతను. ఉన్నాయ్యా అంటూ బొడ్లో దోపుకున్న చిల్లర మూట తీసి తట్టి చూపించింది తులసమ్మ. మూడు ఇడ్లీ తిని చాలినట్లు అనిపించకపోవడంతో ఇంకో మూడు పెట్టించుకొని తింది. చిల్లర మూట విప్పి పది రూపాయల బిళ్ళలు తీసి బొంక బొంకతనికి ఇచ్చింది. ఆమె దగ్గరున్న చిల్లర చూసి, ఆ చిల్లరంతా అయ్యమ్మా, నేను నోట్లు ఇస్తాను, నీకు బరువు తగ్గిద్ది అని అడిగాడు బొంకతను. ఇస్తానయ్యా అంటూ చిల్లరంతా పక్కనున్న బల్ల మీద పోసి లెక్క పెట్టింది. మొత్తం నూట మూడు రూపాయలు. అదే చెప్పింది అతనితోటి. అయితే పై మూడు రూపాయలు నువ్వే ఉంచుకొని వంద ఇయ్యి అని చిల్లరంతా తీసుకొని వంద కాగితం ఇచ్చాడు. అవ్వా, నా చిల్లర కొరత తీర్చావు, టీ తాగు, డబ్బులు వద్దులే అంటూ ప్లాస్టిక్ గ్లాసులో టీ పోసిచ్చాడు. టీ తాగి ఉత్సాహంగా లేచిన తులసమ్మ నేరుగా నిన్నటి హోటల్ దగ్గర పోయి కూర్చుంది. మధ్యాహ్నానికి వచ్చిన చిల్లరంతా బొడ్లో దోపుకొని అరటి పండ్లతని దగ్గరికి పోయి, అయ్యా ఒక కౌరి అయ్యా, అన్నం పట్టుకోవడానికి నా దగ్గరేమీ లేదు అని అడిగింది. అతనిచ్చిన కవరు పట్టుకుని పక్క వీధిలోకి పోయి పదిళ్ళ దగ్గర అడుక్కుంటే రెండిళ్లలో కొంత కవలం దొరికింది. బోరు దగ్గరికి పోయి అది భోంచేసి రాత్రి పడుకున్న చోటుకు పోయి పడుకుంది. తిరిగి సాయంత్రం యథాప్రకారం హోటల్ ముందుకు వచ్చి కూర్చుంది. అలా వారం రోజులు గడిచిపోయాయి. అప్పటికి తులసమ్మకు కొంత డబ్బుతో పాటు నాలుగు పాత చీరలు, అంచులు అష్టవంకర్లు తిరిగి చొట్టలు పోయిన ఒక స్టీలు బొచ్చ యాచనలో సమకూరాయి. ఎనిమిదో రోజు హోటల్ దగ్గరికి వచ్చి కూర్చున్నప్పుడు, ఏ ముసలమ్మ, నీ ఊరు పోలేదా అని అడిగాడు ఒక అతను. అతన్ని పోల్చుకుంది. ఆసుపత్రిలో శుభ్రం చేసే కుర్రాడు. పోలేదయ్యా, ఎటు పోవాలో తెలియడం లేదు, అసలు నన్ను ఆసుపత్రిలో ఎవరు చేర్చారయ్యా అంటూ తనను వేధిస్తూ వెంటాడుతున్న ప్రశ్న వేసింది తులసమ్మ. తెలవదవ్వా, నువ్వు వచ్చినప్పుడు నేను డ్యూటీలో లేను అంటూ ఐదు రూపాయల బిళ్ళ తులసమ్మ చేతిలో పెట్టి వెళ్ళిపోయాడు అతను. రాత్రి పడుకున్న తులసమ్మ ఆలోచనలో పడింది. తన ఊరు వాళ్ళు ఎవరైనా తను చూసి కొడుక్కు చెబితే వాడొచ్చి నన్ను తీసుకపోతే వాడికి ఎంత కష్టం. మరి ఆమె ఊహించినట్టుగానే ఆమె ఆచూకీ కొడుక్కి ఎవరైనా చెప్పారా? కొడుకు వచ్చి ఇంటికి తీసుకుపోయాడా? లేదా తెలిసినా తిరిగినట్టు వదిలేశాడా? తర్వాత ఏం జరిగిందో వచ్చే మూడో భాగంలో వినండి. మిత్రులారా, మా బావగారు కీర్తిశేషులు అయినాల కనకరత్నాచారి గారు రచించిన ప్రచురితమైన ఈ కథను మీకు చెబుతున్నాను. ఈ కథ మీకు నచ్చినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. యూట్యూబ్లో D S RAO reels అని టైప్ చేసి వచ్చిన కథలన్నింటినీ ఆదరిస్తారని ఆశిస్తున్నాను. లైక్ చేయండి, మీ తోటి వారికి షేర్ చేయండి, మీ కామెంట్ను మాకు తెలియజేయండి. మీ దార్ల శ్రీనివాసరావు, ఒంగోలు ఆర్టీసీ కంట్రోలర్.